ఫ్రెండ్స్ నమస్తే. సో ఈ రివార్డ్ వాలెట్ పాయింట్ని క్లెయిమ్ చేసే డెమో అండి ఇది. ఎవరైతే స్పాన్సర్ ఉన్నారో ఆ స్పాన్సర్ ఒక డిస్ట్రిబ్యూటర్ని రిఫర్ చేసినప్పుడు కస్టమర్ ప్యాక్ రిఫర్ చేస్తే 33.33 reward point, silver pack refer చేస్తే కనుక 66.66 రివార్డ్ పాయింట్స్ రావడం జరుగుతుంది. వాటిని మనం ఏ విధంగా మళ్ళీ ఎగైన్ ఆ స్పాన్సర్ క్లెయిమ్ చేయాలి అన్నది ఈ demo video my dear friends. So first of all ఏంటంటే మనం గ్రీన్ వాలెట్లోకి ఒక 100 రూపీస్ని మనం తెప్పించుకోవాలండి. కంపెనీకి అమౌంట్ పంపించేసి మన గ్రీన్ వాలెట్లో ఫండ్ కనుక ఉంటే మనం ఇది క్లెయిమ్ చేయగలుగుతాం. సో ఇది ఎట్లా అనేది ఒకసారి చూద్దాం my dear friends. So ఈ రివార్డ్ వాలెట్ పాయింట్ ఎక్కడ ఉంది అంటే మనం ఎవరినైనా రిఫర్ చేయంగానే కస్టమర్కి 2 ప్యాక్స్ ఇన్వాయిస్ జనరేట్ అవుతుంది. కస్టమర్ మీన్స్ కొత్త డిస్ట్రిబ్యూటర్కి. సో స్పాన్సర్కి వచ్చేసరికి ఎక్కడ ఈ రివార్డ్ వాలెట్ పాయింట్ ఉంటుందనేది చూద్దాం. సో ఇది ఎక్కడ ఉంటుందంటే షాపింగ్లోకి వెళ్తే కనుక షాపింగ్ బై రివార్డ్ పాయింట్ అని ఉంటుందండి. ఇక్కడ చూస్తే మీకు ఇక్కడ అవైలబుల్ రివార్డ్ పాయింట్ అని కనిపిస్తుంది. సో దీన్ని మనం క్లెయిమ్ చేయాలి. సో ఎట్లా చేయాలి? ఇక్కడ ప్లస్ అనే బటన్ ఉంటుందండి, 0 ఉంటుంది. ఇది వత్తగానే 1 ప్యాక్ వస్తుంది. సో ఇక్కడ మీకు ఎంత మైనస్ అయింది చూడండి, 33.33. 1 pack is equal to 33.33. Again మళ్ళీ ప్లస్ బటన్ క్లిక్ చేయగానే 66.66 వచ్చిందండి. సో అంటే మీ దగ్గర ఏదైతే అవైలబుల్ పాయింట్ ఉందో దాన్ని మీరు టోటల్గా యూజ్ చేసేసుకున్నారు. సో దీన్ని యాడ్ టు కార్ట్ కొడతారు. కొట్టిన తర్వాత ఇట్లా మీకు వస్తుందండి. దీన్ని ప్లేస్ ఆర్డర్ now అని క్లిక్ చేస్తారు. క్లిక్ చేసిన తర్వాత కలెక్ట్ ఫ్రమ్ స్టోర్ని క్లిక్ చేస్తారు. Again proceed. So ఇట్లా వెళ్ళాక జనరేట్ ఆర్డర్. సో ఇక్కడ పేబుల్ అమౌంట్ చూడండి, 100 రూపీస్ అని ఉంటుంది. Generate order. So available balance already 100 రూపాయలు ఉంది కనుక ప్రెస్ చేశారండి. సో మీకు ఇన్వాయిస్ అనేది జనరేట్ అయిపోయింది. సో దీన్ని మనం ఎక్కడెళ్ళి మళ్ళీ ఇన్వాయిస్ని తీయాలి అంటే అగైన్ మళ్ళీ మనం మై షాపింగ్లోకి వచ్చి my order హిస్టరీలో కనుక క్లిక్ చేస్తే గెట్ ఆర్డర్ నంబర్ అని ఉంటుంది. అది క్లిక్ చేసి స్క్రీన్ షాట్ తీసుకొని మనం నియరెస్ట్ స్టోర్కి కనుక సబ్మిట్ చేయగలిగితే ప్రొడక్ట్ని తీసుకోవచ్చు. సో ఇది my dear friends, మనం ఏదైతే రివార్డ్ వాలెట్ పాయింట్స్ పొందామో వాటిని క్లెయిమ్ చేసే వీడియో. So thank you.